అవురా, అప్రతిమాన దివ్య శాస్త్రాస్త్ర నానాయుధ విద్యా ప్రవీణుండనై ఆగమ శాస్త్ర నవ వ్యాకరణోత్తమ లక్షణాకృత కావ్య నామాన భాషా విభూషణుండనై భుజబల శౌర్య ధైర్య విద్యా ప్రవీణుండనై ఈ మత్స్య సామ్రాజ్యమునకు సైన్యాధ్యక్షుడనై పసుపు కుంకుమమునకు దర్పణముగా మా అక్కగారైనటువంటి సుదేష్ణాదేవికి ఈ మత్స్య సామ్రాజ్యమును దానా దత్తముగా వించితి. ఎందరో రాజులు జయించి మా బావగారి యొక్క విరాటుని రాజుగా వించితి. ఈ మత్స్య సామ్రాజ్యమును విడినాడి ఇప్పటికి పదకొండు మాసములాయే. దిగ్విజయ యాత్రకై బయలుదేరి ఈనాడు ఎందుకో మా అక్కగారిని చూడవాలని నా మనసు తహతహలాడుతున్నది. నేను బయలుదేరినటువంటి ఈ సమయంలో నా చెంత పనిచేయుటకు ఒక పరిసేవకుడు కావాలి. ఎవడైనా దొరుకునా? ఓహో, ఎవడు అల్లరి చేస్తూ ఇట్టే వస్తున్నాడు. రాని
అపనాదనమన్న అందరికి దండాలన్నా, అపనాదనమన్న అందరికి దండాలన్నా, తగిన నా తగిన చదువుకొని వస్తున్నా. అపనాదనమన్న అందరికి దండాలన్నా. ఏలేవాడి ఎత్తుపోయినా కాసేవాడి కన్ను పోయినా,
ఏలేవాని ఎత్తుపోయినా కాసేవాని కన్ను పోయినా,
ఏలేవాడి ఎత్తుపోయినా కాసేవాడి కన్ను పోయినా, నీకు నాకు సరిగేము అందరికీ లోకం అపర్ణాసనామన్న అందరికీ దండాలన్న, అపర్ణాసనామన్న అందరికీ దండాలన్న. మేము మునిగినది గంగే కదరా, నేను మెచ్చినది రంబే కదరా.
మేము మునిగినది గంగే కదరా, మేము మెచ్చినది రంబే కదరా.
నా తల్లి ఎవ్వరు పాదమాడిన దండ దండములు చేతను కదరా. అపర్ణాసనామన్న అందరికీ దండాలన్న.
అందరికీ దండమన్నా.
అవురా, కొమ్మి తీస్తేనే ఈ ఊర్లో ఎవరు కనపడలేదు. బజారుకి వస్తే ఏమో లోపలికి పోయి చూస్తా.
ఎవడు రావాడు? అలరి చేస్తూ ఇటే వస్తున్నాడు, ఎవడు రాని.
కొండ్ర ఢోక్లే నాకేం వచ్చే డాన్స్ కొట్ట ఉన్నాయా?
ఎవడో నీవు?
నేను మనిషిని, ఇంత పెద్ద మనిషి కనపడలేదా?
రే, పెద్దవాళ్ళు వస్తున్నారే, దానికి అడ్డంగా ఉండరాదని తెలియదా?
ఏమో నేను ఇట్లా పైన చూసుకొని పోతా ఉండా, ఇట్లా చూసుకొని పోతా ఉండా పైన.
పైన ఎందుకు ఎవడో నీవు?
నేను మనిషి.
మనిషిని తెలుసురా, నీకు ఊరు పేరు లేదా?
ఓహో, నా ఊరు పేరా?
అవును.
నా ఊరు ఊలవాడి.
అదేమిటిరా
ఊరు ఊల్వాడి, ఊల్వాడి, కర్ణాటక స్టేట్.
ఊరు? ఊరువాడి. ఓహో,
ఊరు పేరు బోసడికే.
ఊరే ఏమన్నావు అంటే
పేరు బోసడికే అంటే మా మా ఇంటి పేరు డికే, నా పేరు బోసు, డికే బోసు.
దిక్కి కలిపితే
మీరు ఇక్కడి నుండి చదువుతారు, మేము ఇక్కడి నుండి చదువుతాం. ఇక్కడ నుండి చదివితే డికే బోసు, ఇక్కడ నుండి చదివితే బోసు డీకే.
అవును. ఒరే, అదేదో పెద్ద తిట్టులాగా ఉన్నదిరా.
ఇంకా చాలా ట్విస్టులు ఉంటాయి దాంట్లో. అది అది కాకుండా మా అమ్మ మా నాయన వాళ్ళు పెట్టిన పేరు ఉంది, రామస్వామి సాహెబ్.
ఏమిటది? కాదురా, అమ్మా నాన్నగారు ఎవరైనా ఈ పేరు పెడతారంటరా?
మూడు జాతులు పుట్టిన నా కొడుకు నేను.
నీవా? ఎలా?
మొట్టమొదట మా అమ్మ రాముని భజనకి పెళ్లి చేసుకుంటా
బల్యం చేస్తులో.
మొట్టమొదట.
ఆహా,
అప్పుడు మా నాయన రామయ్య, మా అమ్మ సీతమ్మ.
బేష్.
అప్పుడు నేను ఆంజనేయాలా?
కాదురా, వాళ్ళ ఇరువురు పేర్లు చక్కగా జోడుగా ఉన్నాయి.
వీళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటే వీళ్ళ కాపురం నా నెలలు జరిగిపోయాయి.
నాలుగు మాసములు
నేను గర్భంలో మూడు నెలలు బిడ్డ అయితే మా అమ్మకి.
మేము. ఓహో,
ఎప్పుడు మూడు నెలలు బిడ్డ అయితేనో ఈ రామ గడికింద పలికి టికెట్ తీసుకుంటే
ఏ బస్సు ఎక్కితే వెళ్తారు అక్కడికి?
బస్సు ఎక్కేదిలే, బస్సు కింద పడితే గడి కింద పల్లె వాడు బాయ్.
మరి అంటే మీ నాన్నగారు. ఓహో.
అందరితో మా అమ్మ ఊరికే ఉండలా.
మరి
మా ఎదురింట్లో స్వామి ఉండే, స్వామి గుడి పూజారి.
స్వామి
పూజ చేసేదానికి పోతా ఉంటే మా అమ్మ దీపానికి నూనె వేసేదానికి పోతా వస్తా పోతా వస్తా మెల్లిగా స్వామితో దిజలాటకం వేసుకుండే.
అంటే
దిజలాటకం అంటే ఎర్త్ ఫేస్ కనెక్షన్ ఇస్తే లైట్ మళ్ళీ చూడు,
ఓహో, అక్రమ సంబంధం.
దాన్ని స్పష్టంగా చెప్పాలంటే అక్రమ సంబంధం. అది పెట్టుకుంటా. అది ఎప్పుడు పెట్టుకున్న వీలు కాపురం మూడు నెలలు జరిగిపోయాయి.
వాళ్ళ కాపురం కూడా.
నేను అప్పుడు గర్భంలో మా అమ్మకు ఆరు నెలలు పెట్టయితే, ఎప్పుడు ఆరు నెలలు పెట్టయితున్నా ఈ స్వామి కూడా గుంటకలు కొట్టి ఇక్కడ తీసుకుంటే.
నీవు అవునా? ఏ ట్రైన్ ఎక్కితే వెళ్తారు అక్కడికి?
ట్రైన్ ఎక్కేది, ఆ ట్రైన్ పట్టాల పైన పడుకుంటే వెళ్ళిపోవడమే.
ఏకంగా అంటే
ఆడు బాయ్, స్వామి కూడా బాయ్,
శనివారం వాడు. అంటే మీ అమ్మ మంచి ప్రతిభర్త లాగా ఉన్నదిరా.
స్వామి కూడా బాయ్.
పోయాడు.
అందరితో మా అమ్మ ఊరికే ఉండాలి, తినే పని ఎక్కడ ఊరికే
ఆ మీ అమ్మే కాదురా, ఎవరమ్మైనా కూడా ఉప్పు కారం తిన్న ఏ ఆడది ఊరికే ఉండదు, ఉండదు.
ఊరికే ఉండరా.
ఎవరిని అడుగుతా?
అయితే మా పక్కింట్లో సాయిబు ఉండే, లంగడి సాయిబు, అంగడి సాయిబు.
అంగడి సాయిబు. ఓహో,
ఈడు ఉప్పు చేపల వ్యాపారం చేస్తుంటే మా అమ్మ బాగా తినేది చేపలు.
ఆహా,
ఆ సాయిబు దగ్గరికి ఉప్పు చేపలు తెచ్చేదానికి పోతా వస్తా పోతా వస్తా తిరిగి సాయిబుతో నికాకని కట్టుకుండే.
సాయిబుతో కూడా. ఆహా,
ఎప్పుడు కట్టుకున్నా వీళ్ళు కాపురం మూడు నెలలు జరిగిపోయాయి.
ఓహో
అప్పుడు నాకు తొమ్మిదే నెలలు పూర్తి పదే నెలలు నేను ఇట్లా బయట పడితే సాయిబీ ఉప్పర్ చలేగయ్యా.
ఓహో, ఏ ఫ్లైట్ ఎక్కితే వెళ్తారు అక్కడికి?
వాడు ఫ్లైట్ ఎక్కేదిలే, వాడు ఎత్తెత్తు గుంతుకో మీ ఎక్కబాయి సంతకో ఆడు దచ్చ.
అంటే
ఈ ముగ్గురికి కలిపి సాకి పెంచి పెద్ద చేసిన వాళ్ళ ముగ్గురికి కలిపి రామ స్వామి సాహెబ్ అని పేరు పెట్టారు.
ఓహో, అవునా?
మా అమ్మ చేయి హస్తవాసి బాగుంది. ఎవరన్నా చెయ్యి వేస్తే వాడు టుడే ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల ఎత్తాల్సిందే వాడిని.
అంతే వద్దురు.
నువ్వేమన్నా వేస్తావా?
ఆటాటి పని నేను చేయను రా,
చేసిన కొండి అంతా పోతా ఉండాల్సిందే.
వద్దు వద్దు.
అయినా ఇంత సమాచారం నన్ను అడిగితే నువ్వెవరు, నీ పేరేమి, మీ నాయన ఎవరు, మీ అమ్మ ఎవరు, మీ అమ్మ మూడు
ఓహో, అవును, ఆహా. ఒరేయ్, అమ్మ మొగుడేమిటి ఓయ్? మీ నాన్నగారన్నా గౌరవంగా, మీ నాన్నగారన్నా మీ అమ్మ మొగుడన్నా ఒకటే అర్థం. పిచ్చివాడా, రెండు ఒకటే.
రెండు ఒకటనా? మేమే
దానికి మళ్ళీ అమ్మ మొగుడు ఊరు అనాల్సిన అవసరం లేదు.
మేము ఎట్లానమా అజ్జి కజ్జి అయిపోయింది.
అంతేనా?
అజ్జి అంటే అయిపోయాయి.
సరే
నీ సమాచారం చూడబోలు.
చెప్తున్నాను వినమని.
రాజపుత్రుండ, సతసింహ బలుండ, కీచక అగ్రజుండ, కీచక నామధేయము గలవాడును, కీచకుడునురా.
ఎవరు కొడుకో?
మా నాన్నగారు కేకేయ మహారాజు.
బాగున్నాడు మీ నాయన?
మా నాన్నకేమరా?
మీ నాయన నాకు బాగా తెలుసు.
ఎలా?
ఈ పుట్టల పిల్లకాడ నుండి బండపై దాకా ఈ మాండలలో కాకలు పట్టుకొని కాల్చుకొని తిన్నాడు మీ నాయన.
కొడకా, ఎవరు అనుకుంటున్నావు?
కాకలు పట్టుకొని కొడుకు కదా నువ్వు?
ఒరేయ్, మా నాన్నగారు రా కేకేయ మహారాజు.
ఓహో,
ఈ రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు మా నాన్నగారు.
కేకాయ రాజు అధిపతి.
అవును.
మీ అమ్మదే?
సౌదామిని.
అమ్మ సౌదీ పోయింది, ఏమన్నా పంపించిందా?
ఎక్కడికి?
సౌదీ పోయింది అంటాడు.
మాకేం కర్మరా సౌదీకి పోవడానికి?
ఆడైతే దుడ్డు సులభంగా సంపాదించుకోవచ్చు.
ఆ అక్కడ కూడా అంత సులభంగా ఇవ్వట్లేదురా.
సరే, మీ అమ్మ పేరు సౌదామిని.
సౌదామిని.
తుమారా నామ్? నీ పేరు?
శతసింహ బలుండ, కీచక అగ్రజుండ, కీచక నామధేయము గలవాడును, కీచకుడును నేను.
ఓహో, కీచుకప్ప నీకు నోరు.
కీచకుడను
కీచు కీచు బుడక కీచు అంటే కీచకుడు.
అంటే
ఏదే పరాక్రమం చూపించు.
పరాక్రమమా? పిచ్చివాడా, శతసింహ బలుడురా నేను.
శత అంటే
వంద
నూరు సింహాలు బెల్లం ఉంది నీకు.
బెల్లం కాదురా, బలము.
అదేలే.
నూరు సింహములు ఒక మారుగా నా ఎదురు వచ్చిన
అయితే ఇప్పుడు పరాక్రమం చూపించు. శబాష్. ఇప్పుడు ఆ పక్కై
చూడరా.
నిజంగా నీకు నూరు సింహాలు బెల్లం ఉంటే సెంటర్లో గేట్.
సెంటర్లో ఎవరన్నా?